పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం ఈపూరు మండలంలోని కొండముట్ల గ్రామానికి చెందిన నన్నెపూడి శాంతి భర్త మహేష్ బాబు బైక్ ప్రమాదంలో మరణించాడు. ప్రమాద బీమా కింద రావాల్సిన 5 లక్షల రూపాయల నగదును మామ గన్నపూడి రాజశేఖర్ అడుగడుగునా అడ్డుపడడం, అతనికి వైఎస్ఆర్సీపీ నాయకులు సహకరించడంతో ఆ మహిళకి న్యాయం జరగకపోవడంతో నర్సరావుపేట రోడ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేశారు. విషయం తెలుసుకున్న Vinukonda Janasena central Andhra co convener Nishankarrao Srinivasarao ఆమెను కలిసి వివరాలు తెలుసుకొని ఆమెకు న్యాయం జరిగే వరకు అండగా నిలబడతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వినుకొండ పట్టణ మండల స్థానిక లీగల్ సెల్ మరియు కేఎస్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాటకు ముందోసారి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటాడు కదా. ఇదిగో ఎస్సీ మహిళ 3 సంవత్సరాల 10 నెలల నుంచి మరి న్యాయ పోరాటం చేస్తూ ఉంది. ఈ అమ్మాయిది పుట్టిల్లు వినుకొండ అయితే పక్కన ఈపూరు మండలం కొండముట్లో ఒక అబ్బాయిని వివాహం చేసుకుంటే ప్రమాదవశాత్తు అమ్మాయి భర్త చనిపోయాడు. చనిపోయినప్పుడు బీమాలో తండ్రి పేరు నామినీగా పెట్టాడు. కానీ వాస్తవంగా భర్తకి ఏమన్నా ఆపద జరిగితే భార్యకి ఆ వచ్చే బీమాలో వాటా రావాలి. అందుకని ఈ అమ్మాయి న్యాయ పోరాటం చేస్తూ ఉంటే గత 4 సంవత్సరాల నుంచి కలెక్టర్ గారిని కలిసింది, ఉన్నతాధికారిని కలిసింది, ప్రతి ఒక్క వ్యక్తిని కలిసింది. న్యాయం నా చేయండి, నేను వితంతుకు మారాను, దేవుడు నా వైపు చిన్న చూపు చేశాడు, నాకు న్యాయం చేయమని అడిగింది ఈ అమ్మాయి. అడిగితే పాపం కలెక్టర్ గారు కూడా స్పందించారు. కలెక్టర్ గారు కూడా స్పందించి న్యాయపరంగా ఈఎంఐకి రావాలి, ఈఎంఐకి ఏమైనా ఆయన కింద ఉన్న అధికారి పీడికి చెప్పాడు. కానీ వెలుగు ఆఫీస్లో ఉన్న ఈఎంఐ మామగారు అక్కడ ఈయన వైఎస్ఆర్ పార్టీ నాయకుడు అవటం, వైఎస్ఆర్ పార్టీ నాయకులు మేనేజ్ చేయటం, ఈ అమ్మాయికి రూపాయి కూడా చెందకుండా మధ్యలో ఒకసారి ఈ అమ్మాయి రాసిన అగ్రిమెంట్లో ఈ అమ్మాయి తెలియకుండా 4 లక్షలు ఈ అమ్మాయికి వచ్చినట్టు, లక్ష అతనికి వచ్చినట్టుగా ఈ అమ్మాయి మీద సంతకం పెట్టుకున్నాడు. వాస్తవం తెలుసుకుని ఈ అమ్మాయి అమ్మడి తేరుకొని జిల్లా కలెక్టర్ని కలిస్తే జిల్లా కలెక్టర్ ఈ అమ్మాయి పాపం వితంతు, భర్త డబ్బు ఏమికి రావాలి, 5 లక్షలు ఏమికే వచ్చినట్టు ఆదేశాలు ఇచ్చి పీడీ గారిని రాసిమంటే పీడీ గారిని వెలుగు ఆఫీస్లో ఉన్న వీళ్ళమామ గారు మేనేజ్ చేసి వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి ఉంది. ఈయన వైఎస్ఆర్ పార్టీ నాయకుడైతే ఎమ్మెల్యేని, వాళ్ళ ప్రభుత్వ అధికారులని, సంబంధిత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ మేనేజ్ చేసి 4 సంవత్సరాలని పోరాటం చేస్తే అమ్మాయికి ఒక్క రూపాయి కూడా చెందకుండా చేశారు. మరి మాటలు చెప్పడం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు అంటారు కదా, చూడండి మన ఎస్సీ మహిళ ఇక్కడ మనంటే ఆడపడిచే 4 సంవత్సరాలు అన్యాయంగా పాపం బాధపడతా ఉంది, దిక్కుమోకలు ఎక్కడ లేకుండా ఉంది. మరి మాటలు చెప్పడం కాదు, చెప్పాడంటే చేస్తాడంతే అంటారు జగన్ని. ఇదిగో మరి ఎస్సీ ఆడపడుచు న్యాయం చేస్తాను చూడండి. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నా గోడు ఎవరు వింటలేదు, ప్రభుత్వ అధికారులు వింటలేదు, అధికార పార్టీ వింటలేదు, నాకు అన్యాయం జరిగింది న్యాయం చేయండి అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వేడుకోవడానికి వచ్చింది. ప్రజాస్వామ్యంలో ఇంతకంటే దారుణమైన, సిగ్గులేని, నీచమైన, హేయమైన చర్య ఉందా?
కాబట్టి ఇప్పటికైనా మరి నా ఎస్సీలని ముఖ్యమంత్రి వెంటనే స్పందించాలి, ఈ మహిళకు న్యాయం చేయాలి, కలెక్టర్ గారు చెప్పిన మాటల్ని ఇంప్లిమెంట్ చేయాలి. వీళ్ళ మామగారి మాటలు పరిగణలో తీసుకోకుండా న్యాయంగా ఏమో భర్త నుంచి ఏం భర్త ప్రమాదం చనిపోతే రావాల్సిన 5 లక్షల రూపాయల చెక్కును ఈ అమ్మాయికి అందజేయాలని చెప్పి వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ అమ్మాయికి ఈ 5 లక్షల రూపాయలు అందే వరకు ఈ అమ్మాయి ఎటువంటి నిర్ణయం తీసుకున్నా న్యాయపరంగా ఈ అమ్మాయి చేసే ప్రతి పోరాటంలో కూడా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ.